బెల్లంపల్లికి వినోద్ కూతురు, కాంగ్రెస్ ఎమ్మెల్యే స్కెచ్ ఏమిటి? బెల్లంపల్లి రాజకీయాల్లో ఇప్పుడు గడ్డం వినోద్ కమెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. నియోజకవర్గంలో తన ఫ్యామిలీని యాక్టివ్ చేస్తున్నారు వినోద్. తన భార్య ఒక ప్రకటన చేస్తారన్నారు వినోద్. తన కూతురు బెల్లంపల్లిలో పర్యటిస్తారన్నారు వినోద్. ఫ్యామిలీ చేయబోయే ఆ అనౌన్స్మెంట్ ఏమై ఉంటుంది?
గడ్డం వెంకటస్వామి కుటుంబం నుంచి మరొకరు రాజకీయ అరంగేట్రం చేస్తున్నారా? బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ తన కూతురును పాలిటిక్స్ లోకి తీసుకొస్తున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. తన కూతురును బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు చేరువ చేస్తున్నారు గడ్డం వినోద్. త్వరలో బెల్లంపల్లిలో తన భార్య కూతురు పర్యటిస్తారని ప్రకటించారు గడ్డం వినోద్. వాళ్ళిద్దరూ నియోజకవర్గానికి వచ్చిన రోజు కీలక అనౌన్స్మెంట్ ఉంటుందన్నారు.
నా భార్య నా బిడ్డను కూడా తీసుకొచ్చే కార్యక్రమాన్ని పెడుతున్నా. మళ్ళీ ఒకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఆయన కోసం కూడా ఒక మీటింగ్ పెట్టించి నా భార్య బిడ్డతో కూడా మీకు అందరికీ కల్పిస్తా. నా భార్య వచ్చిన తర్వాత మీకు చేసే రిక్వెస్ట్ ఒకటి ఉంటుంది. నా బిడ్డ వచ్చి మీ అందరితో కూడా తిరిగే కార్యక్రమాలు ఉన్నాయి. ఎందుకంటే మీరందరికీ ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఆమె మర్చిపోలేదు. 18 నెలల కింద మీ అందరితో కలిసి తిరిగింది. ఇప్పుడే మొన్ననే అమెరికాకి వచ్చింది, వస్తుంది. ఎల్లుండి డేట్ ఫిక్స్ అవుతుంది. అయిన తర్వాత మళ్ళీ మా కలెక్టర్ గారికి చెప్తా, మనం అందరం స్కూళ్ళలో పోదాం, అవన్నీ సమస్యలు చేస్తున్నాం.
ఇక మీదట మహిళలకు ఏ సమస్య వచ్చినా తనకు చెప్పాలని, తన భార్య కూతురు వారి కష్టాల్లో పాలు పంచుకుంటారన్నారు వినోద్.
ఏ రోజున కానీ స్వేచ్ఛగా మాట్లాడండి. మీకు ఎవరన్నా ఏమైనా ఇబ్బంది పెడితే నా దగ్గర రండి, నేను చూసుకున్న వాళ్ళ సంగతి ఏంటో మార్కెట్లో మీ అందరికీ మళ్ళీ ఒకసారి విశ్వాసం చేసుకుంటున్నాను.
ఇప్పటికే గడ్డం ఫ్యామిలీలో మంత్రి వివేక్ కుమారుడు వంశీ రాజకీయాల్లోకొచ్చి పెద్దపల్లి ఎంపీగా ఎన్నికయ్యారు. వినోద్ కూడా తన కూతురును వచ్చే ఎన్నికల్లో బెల్లంపల్లి బరిలో నిలపాలని భావిస్తున్నట్టు నియోజకవర్గ ప్రజలకు సంకేతాలిస్తున్నారు వినోద్.